Hello everyone, good evening. Hope everyone is doing good. ఈరోజు మన ఛానల్లో ఉసిరికాయ పచ్చడి చేస్తున్నా అండి. ఇప్పుడు ఉసిరికాయలు చాలా అవైలబుల్గా ఉంటాయి మార్కెట్లో. నేను ఓన్లీ పావు కేజీ తీసుకొచ్చాను. కొంచెం నీ ఎక్కువ రోజుల కోసం కాదు, జస్ట్ ఒక త్రీ ఫోర్ డేస్ కోసం చేస్తున్నాను. పెద్దగా ఉన్నాయి ఉసిరికాయలు చాలా, కాబట్టి నేను కట్ చేసి చేస్తున్నాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఉసిరికాయలు, వెల్లుల్లి, కారం, ఉప్పు, నిమ్మకాయ, ఆవాలు, మెంతులు, ఆయిల్. ఫస్ట్ ఉసిరికాయలని చక్కగా క్లీన్ చేసుకొని క్లాత్తో తుడిచి, పొడి క్లాత్తో తుడిచి కొంచెం సేపు ఫ్యాన్ కింద ఆరబెట్టిన తర్వాత పీసెస్ కట్ చేసుకోవాలండి. నేను పీసెస్ కట్ చేసిన తర్వాత ఫస్ట్ ఏం చేద్దామంటే ధనియా సారీ మెంతులు అండ్ ఆవాలు దోరగా వేయించుకోవాలి. సిమ్లో పెట్టి వేయించండి. అవి వేగుతూ ఉంటాయి. ఈలోపు ఉసిరికాయలని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుందాం. అవి చాలా పెద్దగా ఉన్నాయండి, వేస్ట్ చేస్తారు, అందుకనే పీసెస్గా కట్ చేసి చేస్తున్నాను. మెంతులు అండ్ ఆవాలు వేగిపోయాయి, అవి పక్కన పెట్టేసి అదే గిన్నెలో ఆయిల్ వేసేసి, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత, ఆయిల్ కూడా ఓవర్ హీట్ అవ్వద్దండి, ఫ్లేమ్ మీడియంలో పెట్టి చేయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసుకున్న ఉసిరికాయ పీసెస్ అన్నీ దాంట్లో వేసేద్దాం. చాలా బాగుంటుందండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అండ్ ఉసిరికాయతో మనకి ఎన్నో రెసిపీస్ ఉన్నాయి. అండ్ ఉసిరికాయ ఉసిరికాయని చక్కగా క్లీన్ చేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి ఎండలో ఎండబెట్టుకొని దాన్ని మనం స్టోర్ చేసి పెట్టుకుంటే ట్రావెల్ చేసేటప్పుడు కొన్ చాలామందికి వామిటింగ్ సెన్సేషన్ ఉంటుంది, నాకు కూడా ఉంటుందండి. ఆ టైంలో బస్లో ట్రావెల్ చేసినప్పుడు ఆ టైంలో ఆ ఉసిరికాయ పీసెస్ని మనం ఎండలో పెట్టి స్టోర్ చేసాం కదా, అవి నోట్లో వేసుకుంటే వామిటింగ్ సెన్సేషన్ అస్సలు ఉండదండి. అది ఒక మంచి టిప్, అట్లా చేయండి తప్పకుండా. మనకి ఇప్పుడే దొరుకుతాయి ఉసిరికాయలు, తర్వాత ఇంకా వింటర్ సీజన్ పోయిందంటే ఉసిరికాయలు దొరకడం చాలా కష్టం. ఇప్పుడు చాలా చాలా దొరుకుతున్నాయి మార్కెట్లో, ఎక్కడ చూసినా పెద్ద పెద్ద ఉసిరికాయలు ఉన్నాయండి. తప్పకుండా తీసుకొచ్చి చెయ్యండి. అండ్ ఇప్పుడు దాంట్లో ఆ ఆయిల్లోంచి ఉసిరికాయ పీసెస్ తీసేసాను కదా, అది వేడిగా ఉన్నప్పుడే దాంట్లో జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లి, హాఫ్ వెల్లుల్లి ఆయిల్లో వేద్దాము, కచ్చాపక్క దంచుకొని ఇంకా హాఫ్ పక్కన పెట్టాను. వెల్లుల్లి వేసిన తర్వాత కరివేపాకు, ఎండుమిర్చి వేసేసి ఈ ఇప్పుడు ఇది ఈ ఆయిల్ని చల్లార్చాలండి. చాలా గోరువెచ్చగా అయ్యే వరకు చల్లార్చాలి. అస్సలు వేడిగా ఉన్నప్పుడు కారం కలపకండి, పచ్చడి నల్లగా అయిపోతుంది. ఇదంతా ఇప్పుడు చల్లారిపోయిందండి. చల్లారిన తర్వాతే నెక్స్ట్ ప్రాసెస్ స్టార్ట్ చేయండి. ఓకే, చల్లారిపోయింది. ఇప్పుడు దీంట్లో ఉసిరికాయ పీసెస్ వేద్దాం ఫస్ట్.
ఓకే, ఇది పావు కేజీ పావు కేజీ ఉసిరికాయ కదండి. ఉసిరికాయలో నేను మెంతులు అండ్ ఆవాలు పౌడర్ చేశాను కదా, అది ఓన్లీ స్మాల్ స్పూన్ వేశాను. కారం వచ్చేసి ఫోర్ స్పూన్స్ అండి, ఫోర్ స్పూన్స్ కారం. Next two spoons two spoons salt వేసేసి హాఫ్ వెల్లుల్లి పేస్ట్ తాలింపులో వేసాం కదా, మిగిలిన హాఫ్ వెల్లుల్లి పేస్ట్ ఇప్పుడు దీంట్లో వేసేద్దాం. ఓకే, ఫైనల్లీ నిమ్మకాయ, ఒక్క నిమ్మకాయ సరిపోతుందండి, ఎందుకంటే ఉసిరి ఆల్రెడీ పులుపుతో ఉంటుంది కాబట్టి నిమ్మకాయ ఎక్కువ అక్కర్లేదు. అది కూడా పుల్లగా తినాలి అనుకున్న వాళ్ళు వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. లాస్ట్ ఫైనల్లీ నిమ్మకాయ వేసేసి బాగా, ఇప్పుడు మీకు కొంచెం అంటే ఆయిలీగా అట్లా కనపడుతుంది కదా, ఈ పులుపుకి సంబంధించిన పచ్చళ్ళు ఏంటంటే అది కాసేపు అవ్వంగానే అబ్జర్వ్ చేసేసుకుంటుంది. నెక్స్ట్ నిమ్మకాయ నిమ్మకాయ రసం కూడా వేసేసి బాగా కలిపి, ఈరోజు డిన్నర్కి మాకు ఉసిరికాయ పచ్చడి అండ్ పెరుగు వెయిటింగ్ అనమాట, పచ్చడి ఎప్పుడు అవుతుందా అని. ఓకే, ఇప్పుడు ఒకసారి బాగా కలిపేద్దామండి. అయిపోయిందండి ఉసిరికాయ పచ్చడి. చాలా చాలా యమ్మీ అండ్ మంచి పులుపు, ఒగరుగా పుల్లగా చాలా బాగుంటుంది. నాకు తెలిసి ఉసిరికాయ పచ్చడి ఇష్టపడని వాళ్ళు ఉండరు. దీన్ని ఇంకొక వేలో కూడా చేయొచ్చండి, చింతపండు రసంతో కూడా చేయొచ్చు. ఇది నిమ్మకాయతో చేస్తున్నా నేను, చాలా యమ్మీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. Okay, thank you, bye.